ఓలా జరంతా లావలే జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి. Welcome to my YouTube channel tunisha stories and vlogs and welcome to another my new video. ఇంకా నేను లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. మీరు కూడా లేట్ చేయకుండా తెలుసు కదా, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయర్రి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ గంటనైతే కొట్టేసేయర్రి.
ఇదే
అయితే శ్రీరామ నవమి డే రోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా మా డే మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం, శ్రీరామ నవమి రోజు మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామన్నది వ్లాగ్ లోనైతే చూపిస్తా మీకు, చూసేయర్రి. నేనైతే ఇప్పుడే లేచిన, నేను లేసరికే మా బావనైతే ఇల్లు బయట అంతా క్లీన్ చేసేసి దీపం కూడా ముట్టించేసేసిండు.
నేనే
మేము ముఖ్యంగా లేవడానికి రీజన్ ఏంటిదంటే అగరబత్తుల స్మెల్, ఇంకా ధూపం వేసిండు అనమాట. ఆ స్మెల్కే మా చెల్లె నేను లేచి కూర్చున్నాం. అసలు గత 2 మంత్స్ బ్యాక్ మా ఇంట్లో దీపం ముట్టించిందే లేదు మేము. ఈ 2 మంత్స్ నుంచి అయితే ఎన్నిసార్లు దీపం ముట్టిస్తున్నామో, అది కూడా మా బావే ముట్టిస్తున్నాడు అనుకోండి.
నాకు బాగా
బాగా గుర్తు, నా శ్రీమంతం రోజు మా అక్క భగత్ని దీపం ముట్టియమని చెప్పు, భగత్ దీపం ముట్టిస్తే మంచిది అంటే ఇంకా నేను పోయి దీపం అంటే ముట్టిస్తురా అంటే అస్సలు ముట్టియను నేను అనేసి అన్నాడు.
నేను
నేను కూడా ఎప్పుడు ఏం ఫోర్స్ చేసేదాన్ని కాదు, ఎందుకోసం అంటే నేను కూడా అంతంత మాత్రమే ఏదైనా స్పెషల్ డేస్లల్లా దేవుణ్ణి మొక్కుకోవడం తప్ప రెగ్యులర్ గా నేనేం దేవుణ్ణి వేడుకోవడము, దీపాలు ముట్టియడం అట్లాంటివి నేను కూడా చేయను.
కానీ
ఇప్పుడు మాత్రం నేను చెప్పకుండా ఆయనంతట ఆయన నాతో సంబంధం లేకుండా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పొద్దున్నే దీపం ముట్టిస్తాడు. ప్రతి మంగళవారం ఈ మధ్యనైతే దీపం ముట్టిస్తున్నాడు. అంతెందుకు, ఏ గుడికి పోయినా కానీ కంపల్సరీ స్పెషల్ టికెట్ తీసుకొని, అర్చన టికెట్ తీసుకొని, మాకు కానీ మా బావ వాళ్ళది కానీ మా మామయ్యది కానీ అందరిది గోత్రాలతో సహా అర్చన అయితే చేపిస్తాడు. ఈ చేంజ్ అయితే నేను మా బావలో చూడడం ఘోరంగా షాక్ అవుతాను నేనే. సడన్ గా ఎందుకో ఇంతలా చేంజ్ అయినో, దేవుడి మీద ఇంత భక్తి ఎందుకు వస్తుంది నీకు సడన్ గా అనేసి అడిగితే, కేవలం నా బిడ్డ కోసం మాత్రమే నేను మొక్కుకుంటున్నా.
కేవలం
మా అమ్మ చనిపోయినాక నాకు దేవుళ్ళ మీద పెద్ద నమ్మకం ఉండేదే కాదు, దేవుళ్ళకు మొక్కాలన్నా కూడా నాకు అసలు ఇంట్రెస్ట్ వచ్చేదే కాదు.
నువ్వు
ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక్కటే ఒకటి కోరుకున్నా, నాకు మళ్ళీ మా అమ్మ పుట్టాలని. అట్లనే మా అమ్మ నాకు తిరిగి అయితే వచ్చింది. ఇంకా అదే సంతోషంతో నేనైతే నా అమ్మ బాగుండాలి, నా బిడ్డ బాగుండాలి అన్నట్టుగా నేను వాళ్ళ కోసం అయితే మళ్ళీ ఇవన్నీ చేస్తున్నా అనేసి చెప్పిండు.
నిజం
నిజం చెప్పాలా, వాళ్ళ ఇప్పుడు దీపాంతాలు ఉన్నాయి కదా, అవి కూడా మా ఇంట్లో ఉండేటివే కాదు. అవి కూడా మా ఆయన రీసెంట్ గానే కొనుక్కొచ్చిండు అనమాట. అంటే మంగళవారం మంగళవారం దీపం ముట్టియడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అవి కొనుక్కొచ్చిండు. నేను ఇవన్నీ చెప్పకుండా, నేను చెయ్యకపోయినా నన్ను చెయ్యమనకుండా ఆయనంతట ఆయన ఇవన్నీ చేసుకుంటుంటే నాకు కూడా నిజంగా ఫీలింగ్ హ్యాపీ.
నేను
ఆయన అలా దీపం ముట్టించిన రోజు ఆటోమేటిక్ గా నాకు కూడా Positive vibes వస్తున్నాయి.
ఇంకా
శ్రీరామ నవమి రోజు అయితే ఇంకా మా బావ ఎట్లాగూ లేసి దీపం ముట్టించిండు కాబట్టి నేనైతే లేసి రాముల వారి కోసం అయితే సగ్గు బియ్యం అండ్ ఇంకా సేమియాతో అయితే ఒక పాయసం చేసిన. ఇంకా మా బావ అయితే దీపం ముట్టించేసి ఆఫీస్ పని మీద ఇంకా బయటకైతే వెళ్ళిండు.
నా
ఇంకా ఆలోపు నేను దేవుడి దగ్గర పాయసం పెట్టి ఇంకా మా మహాడికి మా చెల్లకైతే వేసిన. మా చెల్లకి సేమియా అంటే ఇష్టము, అందుకే ఇంకా దేవుడి దగ్గర పెట్టినట్టు ఉంటది, ఇంకా మా చెల్లె కూడా తిన్నట్టు ఉంటది కదా అని సేమియా చేసిన.
అందుకే
అండ్ వీళ్ళు మార్నింగే బ్రేక్ఫాస్ట్ కూడా తిన్నారు. పెసరట్టు చేస్తే ఇంకా మా చెల్లి మహా భగత్ బాబు తిన్నారు. ఇంక ఇదైతే 12 అట్లా అవుతుంది టైము. మా చెల్లెనైతే ఇంకా హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఇంకా మేమైతే గుడికి వెళ్దాం అనేసి ఇంకా బయలుదేరినాం. ఇప్పుడు ఇదైతే మా పెళ్ళైన దగ్గర నుంచి మేము సెలబ్రేట్ చేసుకునే ఫస్ట్ శ్రీరామ నవమి. మేము పెళ్ళైన దగ్గర నుంచి శ్రీరామ నవమి రోజు ఏ రోజు దీపం ముట్టించింది లేదు, ఏ రోజు గుడికి వెళ్ళింది కూడా లేదు. ఫస్ట్ టైం మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకోవడం. అయ్యో రామ, అసలు చెప్పడమే మర్చిపోయినోళ్ళ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు మీ శ్రీరామనవమి సెలబ్రేషన్స్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారన్నది కామెంట్ చేయర్రి. మా ఇంటి దగ్గర కాలనీలో 2-3 దిక్కుల కళ్యాణం చేశారు రాముల వారికి. ఇంకా అక్కడ అటెండ్ అయ్యి మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చినాము. ఇక్కడైతే చాలా బాగా చేస్తారు రాముల వారి కళ్యాణం. నాకు ఎలా తెలుసు అంటే మా తెలిసిన అంటే చెప్పారనమాట. వాళ్ళు 30 years నుంచి ఈ ఏరియాలోనే ఉంటున్నారు. వాళ్ళు ఎవ్రీ ఇయర్ వెళ్తారంట. ప్రతి ఇయర్ మమ్మల్ని రమ్మంటారు కానీ మాకున్న బద్ధకానికి మేము ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈ ఇయర్ అయితే ఫస్ట్ టైం మేము వెళ్ళినాము. దగ్గరుండి రాముల వారి కళ్యాణము చూసినాము. అండ్ ఇక్కడ ఏంటిదంటే కొన్ని సమర్పిస్తారంట దేవుడికి, ఎవరికి నచ్చినంత వాళ్ళు. అంటే రాముల వారికి లైక్ కట్నం వేయడం, అర్చన టికెట్ తీసుకోవడము, సీతమ్మ వారికి సపరేట్ కట్నం వేయడం, రాముల వారికి సపరేట్ కట్నం వేయడం అట్లాంటివి ఉంటాయంట. అట్లా మా భగత్ బాబు అయితే మా బావ వాళ్ళకి, మాకు, మా మామయ్యకి అయితే టికెట్ తీసుకొని చేపించిండు. లైక్ కట్నం లాగా వేసి అర్చన లాగా చేపించిండు. ఇంకా గుళ్ళోనైతే కూర్చున్న వాళ్ళందరూ బాగానే కూర్చున్నారు టెంట్ కింద.
ఇండు
ఇట్లా బయట నిల్చున్న వాళ్ళకైతే కింద నుంచి కాళ్ళు ఘోరంగా కాలిపోతున్నాయి. మా మహాడికైతే ఫుల్ అంటే ఫుల్ స్వెట్ వస్తుంది. ఇంకా ఎండలో ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదని మేము వేయాలనుకున్న కట్నం వేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసినాము.
ఇంటి
ఇంటికి వచ్చాక ఇంకా ఇంట్లో కానీ వెళ్తుంటే మా ఎదురుగానే రాములవారి కళ్యాణం మళ్ళీ చేస్తున్నారు. సో ఇంకా వాళ్ళైతే మమ్మల్ని రండి కళ్యాణం ఇంకా కాలేదు వచ్చి భోజనాలు చేయండి అనేసి అంటే ఇంకా దేవుడు భోజనం చేస్తే మంచిది అన్నట్టుగా మళ్ళీ వెళ్ళినాం అక్కడికి. మేము వెళ్ళిన ప్రతి దగ్గర అన్నదానం అయితే చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ అట్లా అన్నదానం చేశారంట. మేము వెళ్ళిన గుళ్ళో కూడా అన్నదానం చేసిళ్ళు. ఇంకా అక్కడైతే చాలా అంటే చాలా వెరైటీ స్పెషల్స్ పెట్టిళ్ళు. బట్ మహాగాడికి అక్కడ ఉండడం ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా మేము వచ్చేసినాం.
మేము
మేము ఇదైతే మా ఇంటి ముందు అని చెప్పాను కదా, సో అక్కడ ఇంకా ఇక్కడైతే మాకు ఎట్లాంటి ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే మంచి కూలర్ కింద, ఒక పెద్ద ఎయిర్ కూలర్ కింద కూర్చొని హాయిగా రాములవారి కళ్యాణం చూసి హ్యాపీగా ఫుల్గా తినేసి ఇంటికైతే వచ్చినాము.
11
1:30 12 ఆ టైంలో బయటికి వెళ్ళిన మేము 4:30 to 5 మధ్యలో ఇంటికైతే వచ్చినాము. అంతసేపు రాములవారి కళ్యాణం చూసుకుంటూనే ఉన్నాం. చాలా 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 హ్యాపీగా అనిపించింది నాకు నా ఫస్ట్ శ్రీరామనవమి డే అయితే. ఇంకా రాగానే మహాగానే పడుకోబెట్టేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. అండ్ మేమైతే వచ్చేటప్పుడు కూడా మాకు గ్లాసులలో దేవుడు ప్రసాదం మళ్ళీ పెట్టించిర్రు. లేసినాక మహాగాడికి అది తినిపించి కాసేపు అట్లా బయటికి కూడా వెళ్ళేసి వచ్చినాము. ఇంకా నైట్ డిన్నర్ లోకి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. బయటికి వెళ్ళిన దగ్గర ఒక 20 రూపీస్ పానీపూరి అండ్ దోశ ముగ్గురం కలిసి తిన్నాము. నేను ఒక్కదాన్ని తినలేదు. అండ్ ఇంటికి వచ్చినాక బాబుకి అయితే ఛాయలో అప్పాలు వేసిన, మా మహాగాడికి అయితే పాలల్లో అటుకులు వేసిన, అండ్ నేనైతే బనానా జ్యూస్ చేసుకొని తాగిన.
మా భగత్.
ఇంకా మా డే అయితే ఇలా ఎండ్ అయిపోయింది. యా అంతే ఈ వీడియో. Bye bye.